పేరు మధు, CPIML new democracy. ఈరోజు సత్తుపల్లి లేదా దమ్మపేట మండలంలో ఉన్నటువంటి ముఖ్యంగా నాగుపల్లి ప్రాంతంలో భూదాన భూమి అనేటువంటిది 350 ఎకరాల చిల్లర భూమి ఉన్నది. ఇది 454 సర్వే నెంబరు భూమిగా కొనసాగుతున్నది. ఈ భూమిని ఇటీవల కాలంలో ఆదివాసీ గిరిజనులు సేద్యం చేసుకుంటేందుకు వెళ్తే ఫారెస్ట్ వాళ్ళు తమ భూమిగా చిత్రీకరించుకొని తమకి ఎలాంటి హక్కులు లేకపోయినా వారి పైన దాడులు చేసి, దౌర్జన్యాలు చేసి, వాళ్ళని అరెస్ట్ చేసి పీడీ యాక్ట్ అనేటువంటి పెట్టడం అనేటువంటి జరిగింది. చట్టవిరుద్ధంగా, అప్రజాస్వామికంగా ఫారెస్ట్ వాళ్ళు వ్యవహరిస్తున్నారు. ఇట్లాంటి యొక్క చర్యల్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ భూదాన భూముల్ని తక్షణమే పంచాల్సిందిగా CPIML new democracy demand చేస్తుంది. ఆదివాసీ గిరిజన పైన పెట్టినటువంటి ఒక కేసులు ఏవైతున్నాయో వాటన్నిటిని తక్షణమే ఎత్తివేయాల్సిందిగా ఈ రోజు మేము ఎంఆర్ఓ గారిని కలిసి మెమోరాండం ఇవ్వటం అనేటువంటి జరుగుతుంది. ఇప్పటికైనా ప్రభుత్వం జోక్యం చేసుకొని ప్రభుత్వ భూముల్ని పంచాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం. అట్లా పంచకుండా ప్రభుత్వం, ఇక్కడ ప్రభుత్వ అధికారులు ఆదివాసీ గిరిజనుల పైన దాడులు, దౌర్జన్యాలు.